హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ రథసప్తమి రోజున సూర్య భగవానికి ఇష్టమైన బియ్యం పరమాన్నం ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడైతే ఒక కొత్త గిన్నె తీసుకొని శుభ్రంగా కడిగి పైన పసుపు పట్టించేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాము. హాఫ్ లీటర్ గట్టి పాలు అయితే తీసుకున్నాను. చూడండి, ఆ పాలు పొంగేలోపు మనం రైస్ ఇలా నెయ్యి వేసుకొని కలిపేసుకున్నాం. హాఫ్ కప్పు రైస్ తీసుకొని ఒక స్పూన్ ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసేసుకొని ఇలా కలిపేసుకున్నాము. బియ్యం కడిగి అయితే పరమాన్నం చేయకూడదు అంటే రథసప్తమి రోజున, అందుకని నెయ్యితోనే కలిపేసినాను అనమాట. ఇప్పుడు పాలు కూడా బాగా పొంగుతున్నాయి కదా, ఒక్కొక్క పొంగుకు ఒక్కొక్క పిడికెలు బియ్యం వేసేసుకొని ఉడికించుకున్నాము. చూడండి, ఇంట్లో రథసప్తమి రోజున పాలు పొంగితే చాలా మంచిదంట. ఈ మనము ఇలా బియ్యం తిప్పడానికి చెరుకు గడ ఉంటే చాలా మంచిది. చెరుకు గడ లేకపోతేనే లేదన్నా కొత్తగా కట్టి ఉంటే గిన ఇలా వాడుకోవచ్చు. చెరుకు గడలతో చేస్తేనే చాలా మంచిదంట నైవేద్యము. రెండు బియ్యం అన్నీ బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు దీనికి తగినంత బెల్లము చిన్నగా కట్ చేసుకున్న బెల్లం వేసేసుకొని చిన్న మంట మీద అడుగు అంటుకోకుండా ఇలా తిప్పుకుంటూ కరగనిచ్చుకున్నాము. బాగా కరిగిపోయింది కదా బెల్లము. ఇప్పుడు ఫ్లేవర్ కోసం 4 ఏలక్కలు వేసేసుకున్నాము. కొద్దిగా నెయ్యి కూడా వేసేసుకొని కలిపేసుకొని పరమాన్నం అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు సూర్య భగవానికి ఇష్టమైంది రథం తయారు చేసుకున్నాము. ఈ రథానికి 7 అయితే ప్రెస్ చిక్కుడుకాయలు అయితే 7 తీసుకున్నాను. 3 ఊదుగడ్డి స్టిక్స్ కూడా 3 తీసుకున్నాను. వీటితో రథం తయారు చేసుకున్నాము. చూడండి, రథం అయితే తయారైపోయింది. గంధం బొట్లు, కుంకుమ బొట్లు, పూలు అన్నీ అలంకరించేసుకొని నైవేద్యం పెట్టేసుకొని అష్టోత్తరం చెప్పుకొని మంగళహారతి వేయడం అయితే అయిపోయింది. సూర్య భగవాను అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ thank you for watching. Bye bye.